నమస్తే, నేను మీ సతీష్. అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి ఏ ఒక్క దానిపైనైనా, ఎవరిపైనైనా, లేదా ఏదైనా ఒక ప్రాంతం పైన, ఒక అంశం పైన కక్ష కట్టాడు అని అంటే ఆ కక్షని, ఆ అక్కసుని ఎలా వెలగక్కుతాడు అనేది అందరికీ తెలిసిందే. ముందుగా ఆ అంశం పైన లేదా ఆ వ్యక్తుల పైన ఎంతైతే విషాన్ని తన మనసులో నాటుకున్నాడో దాన్ని ఆ పార్టీ నాయకుల చేత వాళ్ళ పైన లేదా ఆ అంశం పైన విషం కక్కిస్తాడు, పెద్ద ఎత్తున విష ప్రచారం చేయిస్తాడు. ఆ తర్వాత మళ్ళీ పేటీఎం కూలీల్ని రంగంలోకి దింపుతాడు. ఆ పేటీఎం కూలీల్ని రంగంలోకి దించి వాళ్ళ చేత కూడా ఆ విషాన్ని, ఆ అశుద్ధాన్ని ఆ అంశం పైన, ఆ వ్యక్తుల పైన చిమ్మిస్తా ఉంటాడు. ఇది జగన్మోహన్ రెడ్డికి పరిపాటిగా మారినటువంటి అంశం. అయితే ఇది అధికారంలోకి రావడానికి 2014 నుంచి 2019 మధ్య ఇదే అనుసరించాడు. 2019లో అధికారంలోకి వచ్చాక 2024 వరకు కూడా ఇదే విధానాన్ని కొనసాగిస్తూ వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత అయినా కనీసం తత్వం బోధపడిందా? ఎందుకు ఈ రోజున 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనమైపోవాల్సి వచ్చింది అనేటువంటి దానిపైన కనీసం అంటే కనీసం ఆత్మ సమీక్ష చేసుకున్నాడా జగన్మోహన్ రెడ్డి? ఎక్కడైనా కూడా తత్వం బోధపడిందా ఆయనకి అంటే లేదు. ఈ రోజున మళ్ళీ విషం కక్కించడానికి అని చెప్పి ఆ పేటీఎం కూలీల్ని మళ్ళీ రంగంలోకి దింపాడు. అయితే ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి వేసేటువంటి కూలీకి ముందుకు రావట్లా. ఎందుకంటే వాళ్ళందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తా ఉంది. అదే సమయంలో ఎవరైనా కూడా తప్పుడు ప్రచారాలు చేసినా, సోషల్ మీడియా అని చెప్పి వెర్రి వాగుడు వాగినా, వెకిలి చేష్టలు చేసినా కూడా వాళ్ళందరినీ చట్టం ముందు దోషులుగా నుంచోబెట్టడమే కాకుండా వాళ్ళు చేసినటువంటి తప్పులకి తగిన శిక్షలు కూడా వేయిస్తా ఉంది కూటమి ప్రభుత్వం. అందుకే ఈ రోజున సోషల్ మీడియా పేరుతోటి, సోషల్ మీడియా ముసుగులో విషం చిమ్ముదామని చెప్పి పేటీఎం కూలీలు బయటకి రావాలంటే కూడా ఆలోచించుకుంటా ఉన్నారు. అరే ఎందుకు, అక్కడ జరుగుతున్నది వాస్తవమే కదా, మనము గతంలో లాగా ఇప్పుడు విషం చిమ్మితే మనల్ని ఊరికే వదిలిపెట్టదు కదా ఈ ప్రభుత్వం అనేటువంటి ఒక భయం అయితే కనుక ఏర్పడింది. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఆంధ్రప్రదేశ్లో ఎవరూ దొరకట్లేదని చెప్పి పక్క రాష్ట్రం నుంచి ఓ పేటీఎం కూలీని తీసుకొచ్చాడు. ఆ పేటీఎం కూలీని తీసుకొచ్చి తన మనసులో ఏదైతే కనుక విషాన్ని నాటుకున్నాడో ఆ అక్కసు మొత్తం కూడా వెళ్ళగక్కిస్తా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి కోసం ఇప్పుడు కొత్తగా పుట్టుకొచ్చినటువంటి ఆ పేటీఎం కూలీ, లేదా అటు తెలుగుదేశం జనసేన వాళ్ళు, లేదంటే మిగతా రాజకీయ పక్షాలు కూడా చెప్తా ఉంటాయి కదా వైసీపీలో ఉండేటువంటి పేటీఎం కుక్కలు అని చెప్పి, మరి ఆ రకంగా ఒక కొత్త పేటీఎం కూలీ అయితే కనుక బయటకు వచ్చారు. ఎవరు ఏం మాట్లాడుతున్నారని ఒక్కసారి చూద్దాం. ఇదిగో ఈవిడే చూస్తా ఉన్నాం కదా, ఈవిడ పేరు vijaya Reddy అట. ఆవిడే చెప్పుకునిద్ది, ఆవిడ ఒక జర్నలిస్ట్ అట. మరి ఈవిడ మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత అసలు దానిపైన ఏం చర్చ జరుగుతూ ఉంది అనేటువంటిది క్లుప్తంగా విశ్లేషించుకుందాం.
నేను vijaya Reddy మీ ముందుకి అద్భుతో అద్భుతస్య అనే వార్తను మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వార్తని మీరు ఖచ్చితంగా దీంట్లో ఉన్న లొసుగును మీరు వినండి. రేపు రేపు ఇది అందరికీ అర్థమవుతుంది. ఏంటో తెలుసా? బాబు ఏదైతే amaravatiని అడ్డు పెట్టుకొని గెలిచాడనుకోవాలా, ఈవీఎంలు అడ్డు పెట్టుకొని గెలిచాడనుకోవాలా అనే దాంట్లో రెండు కూడా ఇంపార్టెంటే. amaravathi గురించి మాట్లాడదాము.
ఓకే, amaravathi గురించి మాట్లాడే ముందు ఈ పిచ్చివాగుడు నిజంగా అంటే బాబు amaravathi ని అడ్డు పెట్టుకుని గెలిచాడు అనుకోవాలా, లేకపోతే ఈవీఎంలు అడ్డు పెట్టుకుని గెలిచాడు అనుకోవాలా? ఇదొకటి ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్య. అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఆ బ్యాచ్ ఈవీఎంలను అడ్డం పెట్టుకున్నారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు, అందుకే ఇంత మెజారిటీ వచ్చింది వాళ్ళకి అని చెప్పేసి అని అదొక వెర్రివాగుడు అనాలో లేకపోతే పిచ్చివాగుడు అనాలో అర్థం కావట్లేదు. కానీ ఈ రోజున ఇదొక స్టేట్మెంట్ అయితే కనుక పాస్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ రోజున ఈవీఎంలను అడ్డం పెట్టుకుని అధికారంలోకి వస్తే కూటమి ప్రభుత్వం, మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి 151 స్థానాలు వచ్చినప్పుడు ఏదైతే 2019లో, మరి ఆ రోజున జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలు అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చాడు అని చెప్పి ఒప్పుకుంటారా వీళ్ళంతా? ఈవీఎంలతోటే వచ్చాడు అని చెప్పి ఇప్పుడు ఒప్పుకుంటున్నట్లేనా? మరి దీనికి సమాధానం చెప్పరు అటు వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ, లేదంటే ఇలాంటి పేటీఎం కూలీలు. ఎస్, వీళ్ళని పేటీఎం కూలీలనే అనాలి, ఎందుకంటే వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు అలాగే ఉంటాయి,
ఎందుకో నాకు ఈ వార్త చూస్తుంటే, అంటే ఆ పత్రికలు వచ్చిన వార్త చూస్తుంటే amaravathi విషయంలో కట్టడం విషయంలో ఇది చేతులు ఎత్తేసినట్టు కనబడుతుంది. అంటే నేనేదో క్రియేట్ చేసి చెప్తున్న వార్త కాదు. నిన్న బాబు మంత్రి బృందంతో కలిసి మాట్లాడిన ముచ్చటని అదే ముచ్చటని తీసుకొచ్చి ఆ పత్రిక రాసిన వార్తను చూస్తుంటే నాకు ఒక సామెతలు గుర్తొస్తున్నాయి.
గుర్తొస్తాయి.
పిచ్చి లేచింది రోకలు తలకు చుట్టండి అనేది ఒకటి. రెండోది ఏమంటే ఆడలేక గజ్జలు పాతవి అంటారు. ఏ నాకు మస్తు డ్యాన్స్ వచ్చు కానీ ఏ ఈ గజ్జలు పాతవైనా నేను ఎగరను, నేను ఆడను అంటారు కదా, నాకు అట్లనే కనబడుతుంది. Singapore లేకపోతే అసలు amaravathi కట్టరా అదే మాట్లాడుతున్నారు కదా.
ఈవిడికి చెప్పారా?
ఎవ్రీ 1 మంత్కో 3 మంత్స్కో సర్వే అట ఆడ మంత్రుల్ని బతిలాడుకొని రావాలంట. ఏం తెలుగు రాష్ట్రాలలో amaravathi ని కట్టే వాళ్ళు ఎవరు లేరా? అసలు ఎవరికి చేత కదా? ఇంతవరకు ఎవరు ఏమి కట్టలేదా తెలుగు రాష్ట్రాలలో? Singapore తోటే వాళ్ళొచ్చే ఈడ amaravathi కట్టాలంట.
ఇక్కడ వీళ్ళకు ఒక క్లారిటీ, వీళ్ళు అన్నదానికే చెప్తా ఉన్నా. Singapore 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 అని చెప్పేసి అని ఎందుకు వెంటబడతా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా. వాస్తవానికి ఏమిటంటే Singapore నగరానికి వెళ్ళి చూస్తే ఆ నగరాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎంత చక్కగా నిర్మించుకున్నాయి, అక్కడ ఆ నగరం ఎంత బాగుంటుంది, ఆ నిర్మాణానికి వాళ్ళు చేసినటువంటి ఆలోచనలు ఏమిటి, ఆ విధానం నచ్చింది. ఆ విధానం నచ్చింది కాబట్టి గతంలో కూడా 2014 నుంచి 19 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి Singapore కి వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని ఒప్పించి వాళ్ళతోటి ఇక్కడ సీడ్ క్యాపిటల్ సిటీ అనేటువంటిది నిర్మాణం చేయడానికి మాస్టర్ ప్లాన్ వేయించారు. ఆ తర్వాత వాళ్ళని కూడా ఇందులో భాగస్వాములు అయ్యేలాగా, అలాగే అక్కడి నుంచి ఇక్కడికి పెట్టుబడుల కింద కూడా వచ్చే విధంగా వెళ్ళారు. Singapore నగరం అక్కడ అవినీతి ఉండదు. అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దొబ్బేశాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత 5 ఏళ్లలో కొన్ని లక్షల కోట్లు, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసు, అది ఏ స్థాయి అవినీతి జరిగింది, ఎంత కుంభకోణం అనేటువంటిది ఇంకా తేలట్లేదు కదా. అలాంటి అవినీతికి Singapore లో ఆస్కారం ఉండదు. కాబట్టి Singapore లాంటి ఒక అద్భుతమైన నగరం, అది చిన్న ప్రదేశం, Singapore అనేటువంటిది ఒక చిన్న దేశం. అలాంటి దేశంలో వాళ్ళు ఆ నగరాన్ని నిర్మించుకున్నటువంటి ఇది కానీ, ఆ భౌగోళికంగా ఉన్నటువంటి ఆ స్థలాన్ని వాళ్ళు వాడుకున్నటువంటి విధానం కానీ, అక్కడ ఉండేటువంటి ఆ స్ట్రక్చర్స్, ఆ సిటీని ఎట్లా డెవలప్ చేశారు, అది ఎలాగ రూపుదిద్దుకుంది, ఈ విధానాలు నచ్చినాయి కాబట్టి Singapore వాళ్ళైతే చక్కగా చేయగలుగుతారు అని సీడ్ క్యాపిటల్ సిటీ మొత్తం amaravathi కాదు, జర్నలిస్ట్ అని చెప్తోంది. ఏమో మరి మెదడు ఉందో లేదో తెలియదు. జర్నలిస్ట్ ఆయన పేరు చెప్పుకోవడం, అవతలోడు పేమెంట్లు ఇసురుతున్నాడు కదా, 5 రూపాయలు కూలి పడుతుంది కదా అని చెప్పి ఆ కూలి కోసం వచ్చి ఈ రకంగా మొరగడం. amaravathi గురించి వీళ్ళకి ఏం తెలుసు అని మాట్లాడతారో అర్థం కాదు. ఇంకా చూద్దాం.
ఎందుకు రేపు చేతులు ఎత్తేసిన తర్వాత ఏం చెప్తారు తెలుసా? రేపు ఎలక్షన్లో ఇది నేను జగన్మోహన్ రెడ్డి వల్లనే నేను amaravathi కట్టలేకపోయినా అని చెప్తారు. మీరు బాగా గుర్తుపెట్టుకోరు, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న మాటలు, రాస్తున్న రాతల్ని చూస్తుంటే మాత్రం అదే అనిపిస్తుంది. ఆ రాతలు ఏంటో మేము ముందుకు పెడతా చూడండి ఒకసారి. Singapore మంత్రులను బెదిరించారు, వారిపై కేసులు పెడుతున్నారు, జగన్ చేసిన నష్టం పూడ్చలేనిది. కేబినెట్ భేటీలో సీఎం ఆగ్రహం, ఆ దేశ ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరించారు. దీంతో వారు సీరియస్ గా తీసుకున్నారు. దీనివల్లే amaravathi పనుల్లో నేరుగా భాగస్వాములయ్యేందుకు విముఖత, సీడ్ క్యాపిటల్లో పెట్టుబడులకు అనాసక్తి, కావాలంటే ప్రపంచ బ్యాంకు ద్వారా సాయం చేస్తామంటున్నారు. ఓకే,
ఇది చూస్తూ ఉన్నాం కదా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ సమావేశం నిర్వహించినప్పుడు ఆ కేబినెట్లో మాట్లాడారు. ఏదైతే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత amaravatiని నాశనం చేశాడు. ఆ amaravatiని నాశనం చేసేటువంటి ప్రక్రియలో భాగంగా అప్పటికే అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు Singapore ప్రభుత్వంతో ఇక్కడ సీడ్ క్యాపిటల్ సిటీ నిర్మాణం కావచ్చు, దాని మాస్టర్ ప్లాన్ వేయించడంతో పాటు ఇక్కడ వాళ్ళు కూడా అభివృద్ధిలో భాగస్వాములు అయ్యేలాగా అక్కడ ప్రభుత్వాన్ని ఒప్పించి తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక 143 కోట్ల రూపాయలు జే ట్యాక్స్ కట్టాలి అని చెప్పి Singapore ప్రభుత్వానికి, మీరు సీడ్ క్యాపిటల్ సిటీ ఇక్కడ నిర్మాణం చేయాలి అని అంటే, మీకు ఆ కాంట్రాక్టులు రావాలి అంటే 143 కోట్ల రూపాయలు నాకు జే ట్యాక్స్ కట్టాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి డిమాండ్ చేశాడు. మరి లంచాలు ఇచ్చే దేశం కాదు, లంచాలు పుచ్చుకునేటువంటి దేశం కాదు. కాబట్టి Singapore ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోయింది. అది జాతీయ స్థాయిలోనే కాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారింది. ఎవర్రా ఈ పిచ్చ తుగ్లగ్లా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇలాంటి నిర్ణయాలేంటి, ఒక దేశంతో ఒప్పందాలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ దేశం వెనక్కి వచ్చేటువంటి నిర్ణయాలు తీసుకునేలాగా వ్యవహరిస్తూ ఉన్నాడు అంటే ఇంకోసారి ఎవరైనా కూడా ఆంధ్రప్రదేశం కాదు అసలు భారతదేశానికి రావడానికి ఇచ్చేస్తారా? భారతదేశానికి ఉన్నటువంటి ఖ్యాతిని దెబ్బతీశాడు జగన్మోహన్ రెడ్డి. ఏం తెలుసు అని చెప్పి ఇలాంటి పేటీఎం కూలీలు ఈ 5 రూపాయల కూలీ కోసం ఇంత నీచమా? amaravathi గురించి అసలు వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నటువంటి ఈ vijaya reddy, ఈవిడ పోనీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటిది కాదు, ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆవిడ కూడా కాదు, ఈవిడ తెలంగాణ. ఓకే, ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశే, మన తెలుగు బిడ్డే అనుకుందాం. కానీ వాస్తవాలు తెలుసుకోకుండా జర్నలిస్ట్ ముసుగేసుకుని పేటీఎం కూలీల కోసం ఆ రాష్ట్రాన్ని, ఆ రాష్ట్రంలో ప్రజల తాలూకు మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంటే చూస్తూ ఊరుకోరు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్లాన్ కూడా ఏమిటి అంటే, ఇదిగో ఇట్లాంటి ఆడవాళ్ళని తీసుకొచ్చి వీళ్ళతోటి మాట్లాడిస్తే వీళ్ళ మీద ఎవరు మాట్లాడరు కదా. ఒకవేళ మాట్లాడారనుకోండి, చూడండి మహిళల మీద గౌరవం లేదు అంటారు. మాట్లాడలేదనుకోండి, వీళ్ళు చెప్తుందే నిజం అని చెప్పేసి అని చెప్పుకుంటారు. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని బతికే ఆ బ్రతుకు అసలు అవసరమా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున ప్రశ్నిస్తా ఉన్నారు ప్రజాస్వామ్యవాదులు కూడా. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని బతకాలనా, వాళ్ళతోటి విషం చిమ్మిస్తావా amaravathi మీద? amaravathi ఇప్పటి వరకు ఎందుకు నిర్మాణం జరగలేదు, ఈ మూడేళ్లలో గ్రాఫిక్స్ లో కట్టినట్టు కడతారా అని చెప్పి ఈవిడ మాట్లాడుతూ ఉంది. ఇంకా వీడియో అంతా ఉంది, ఈ వీడియోని ఒకసారి మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత ఆవిడ ఒక మహిళ అని కూడా కాదు, amaravathi పైన ఈ రకంగా జగన్మోహన్ రెడ్డికి ఎంతైతే అక్కసుందో ఆ విషం కక్కుతున్నందుకు ఈవిడ ఎక్కడైనా కనిపిస్తే రెండు దవళ్ళు వాయించేస్తారు, అది ఎవరైనా కానీ. అట్లా మాట్లాడుతూ ఉంది. amaravathi ఎందుకు నిర్మించలేకపోయారు అప్పుడు అని చెప్పి ఈవిడ అడుగుతారు. వాస్తవానికి ఏమిటి, 2014 నుంచి 2019 వరకు amaravathi లో నిర్మాణాలు జరగలేదా? జరిగినాయి. ఏమైంది అసలు అనేటువంటిది కూడా ఒక్క నిమిషం చూస్తే, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత మరి రాష్ట్రానికి రాజధానిని ఎక్కడ నిర్మించుకోవాలి అని చెప్పి దానిపైన ప్రతిపాదన చేసేటప్పటికే ఏడాది గడిచింది. ఆ తర్వాత amaravathi ని రాజధానిగా అక్కడ ప్రకటిస్తూ ఒక నిర్ణయం తీసుకుని ఆ తర్వాత దానికి ఏమేం కావాలి, అక్కడ ఎంత భూమి కావాలి, అలాగే ఒక్కొక్క శాఖ నుంచి కూడా కేంద్రం నుంచి కూడా అనుమతులు తీసుకోవాలి. అక్కడ రాజధాని నిర్మాణం అంటే ఇదిగో నేను అనుకున్నాను కదా జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ నిర్ణయం తీసుకున్నాడే 3 రాజధానులు అని చెప్పేసి, అలా కాదు. అక్కడ రాజధాని, ఆ ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించాలన్నా అక్కడ నిర్మాణాలు చేపట్టాలన్నా కూడా పర్యావరణ శాఖ నుంచి, అలాగే వివిధ శాఖలు ఉంటాయి, ప్రతి ఒక్క శాఖ నుంచి కూడా అనుమతులు తీసుకుంటూ రావాలి. అలాగ పూర్తి స్థాయి అన్ని అనుమతులు తీసుకుంటూ వచ్చేటప్పటికే 2018 అయిపోయింది. అనుమతులన్నీ తెచ్చారు, ల్యాండ్ పూలింగ్ చేశారు, అక్కడ నిర్మాణాలు మొదలుపెట్టారు. ఈలోపే సెక్రటేరియట్కి అలాగే అసెంబ్లీకి భవనాలు నిర్మించారు. మినిస్టర్లకి, ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎమ్మెల్యేస్కి క్వార్టర్లు నిర్మించాలని చెప్పి ఐకానిక్ బిల్డింగులు కట్టడానికి ఆ పనులన్నీ ప్రారంభించారు. దాదాపు 70% పనులన్నీ అయిపోయినాయి. కేంద్ర రంగ సంస్థలకి, ఆర్బీఐ లాంటి సంస్థలకి, విద్యా సంస్థలకి భూములు కేటాయించారు. వాళ్ళు కూడా మెల్లగా వచ్చి అక్కడ మౌలిక సదుపాయాలు వాళ్ళకి కల్పిస్తే అక్కడ ఆ భవంతులు నిర్మించడంతో పాటు అక్కడ వాళ్ళ తాలూకు ఏవైతే వర్క్ ఉంటుందో అవన్నీ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పారు. ఈలోపే ఎన్నికలు వచ్చినాయి. 8 సంవత్సరం నుంచి 8 నెలల నుంచి సంవత్సరం సంవత్సరంన్నర లోపు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వచ్చింది ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. కానీ 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? amaravathi రాజధానిగా ఉంటుంది, ఇదిగో నేను ఇక్కడే తాడేపల్లిలో ఇల్లు కట్టుకుంటున్నా, మా నాయకుడు ఎక్కడికి పోడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు కదా. 2019లో అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి ఏం చేసేవాడు? మాట తప్పను మడమ తిప్పను అని చెప్పినటువంటి ఒక చవటలాగా 3 రాజధానులు అని చెప్పి 3 ముక్కలాట ఆడడానికి రెడీ అయిపోయాడు. పోనీ 3 రాజధానులు అన్నవాడు 3 ప్రాంతాల్లో కనీసం ఒక్క ఇటుకేసాడా అంటే ఎక్కడా వేయలేదు. 5 ఏళ్ల పాటు దోచుకోవడానికే సరిపోయింది జగన్మోహన్ రెడ్డి. ఈ మాట్లాడేటువంటి ఈ vijaya reddy లాంటి వాళ్ళు మరి ఏదైతే కనుక 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత amaravathi ని సమూలంగా నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టుకుని amaravathi రైతులు, అరే 3 రాజధానులు ఏమిటి, మీరు కూడా అంగీకరించిన తర్వాతే కదా మేము అక్కడ భూములు ఇవ్వడానికి సిద్ధపడింది, మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చాక మాట మారుస్తారేమిటి అని చెప్పి వాళ్ళు నిరసనలు తెలియజేస్తా ఉన్నా, వాళ్ళు దీక్షలో కూర్చున్న పోలీసులతోటి ఉక్కుపాదం మోపి మహిళా రైతులను కూడా చూడకుండా వాళ్ళ డొక్కల్లో తన్నారు, వాళ్ళ గుండెల మీద తన్నారు పోలీసులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. ఆ రోజు ఎక్కడికి పోయింది? ఈవిడ నోరు ఎక్కడ మూసుకుపోయింది? కళ్ళు మూసుకుపోయినాయా ఈ vijaya reddyకి? ఆ రోజు ఎందుకు నోరు పెగల్లేదు? ఆ రోజు బయటకు వచ్చి ఎందుకు మాట్లాడలేదు vijaya reddy అని చెప్పేసి అని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే జర్నలిస్ట్ని అని చెప్పుకుని వచ్చి సామెతలు చెప్తా ఉంది కదా, నీ మీద కూడా సామెతలు చెప్తారు ఇప్పుడు. మరి 5 రూపాయలు ఇచ్చే కూలి కోసం అని చెప్పేసి అని ఇలాగ amaravathi మీద, ఆ రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ల మీద ఇష్టం వచ్చిన వాగుడు వాగుతామంటే ఇందాక చెప్పాను కదా, లెంపలు వాయించేస్తారు. vijaya reddy గుర్తు పెట్టుకోవాలి, మహిళవి కాబట్టి ఇంకా సంస్కారం ఉంది కాబట్టి ఇంతకు మించి హద్దులు మీరి మాట్లాడట్లేదు. 5 ఏళ్లు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంత నాశనం చేశాడు amaravathini, పిచ్చి మొక్కలు మొలిపించేశాడు. 70% పూర్తయినటువంటి భవనాలు 30% పూర్తి చేయలేని చవట గురించి ఈ రోజున ఇంకొక ఇలాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా చవటనే అనాలి, జర్నలిస్ట్ అని చెప్పుకుంటోంది కానీ జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక దద్దమ్మ, ఒక చవట కిందే చెప్పాలి ఇవన్నీ. సారీ, ఎందుకంటే మహిళల్ని కించపరచడం, మహిళల్ని అవమానించడం కాదు ఇక్కడ. amaravathi అనేటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజల సెంటిమెంట్. ఆ సెంటిమెంట్ని అవమానించే విధంగా ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఎస్ ఖచ్చితంగా ఆవేశం వస్తుంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇదే మాటలు వస్తాయి. అరే కనీసం సిగ్గు శరం లేనట్లుగా అక్కడ అంతకు ముందున్నటువంటి ప్రభుత్వం నిర్మాణాలు చేస్తూ అక్కడ పైపులు వేస్తే పైపులు కోసుకెళ్ళిపోయారు వైసీపీ నాయకులు. ఆ రోజున కళ్ళు మూసుకుపోయినాయా? నోరెందుకు పెగలలేదు? ఆ రోజున రోడ్ల మీద ఉన్న కంకర తవ్వుకుపోయారు. సిగ్గుమాలిన బ్రతకనాలా ఏమనాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులది? ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు? సీడ్ యాక్సిస్ రోడ్లో రోడ్డు రోడ్డు ఉన్న కంకర తవ్వుకుపోయారు, అక్కడ ఉన్న మట్టి ఎత్తుకుపోయారు. 70% పూర్తయినటువంటి భవనాలు. అరే అంతెందుకు, amaravathi అంటే ఎడారన్నారు, ముంపు ప్రాంతం అన్నారు, మునిగిపోద్దన్నారు, శ్మశానం అన్నారు. 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ఎక్కడుండి పరిపాలన చేశాడు? అసెంబ్లీ సమావేశాలు ఎక్కడుండి నిర్వహించాడు? అదే ఎడారిలో, అదే ముంపు ప్రాంతంలో, అదే శ్మశానంలో ఉండి సమాధుల మీద కూర్చుని చేశాడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించిందంతా కూడా? ఏం మాట్లాడతారు మరి? ఎస్, Singapore ప్రభుత్వాన్ని బెదిరించారు. మరి సిగ్గుశరం లేనట్లుగా వాళ్ళకి మెయిల్స్ పెట్టి మరి మీరు ఇక్కడ ఒప్పందాలు చేసుకోవద్దు, మీరు ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి రావద్దు అని చెప్పి Singapore లో ఉన్నటువంటి మంత్రులకి, అక్కడ ఉన్నటువంటి అధికారులకి మెయిల్స్ పంపించారు. ధైర్యం ఉంటే నేరుగా జగన్మోహన్ రెడ్డిని ఒక ట్వీట్ చేయమనండి, Singapore దేశ అధ్యక్షుడిని ఉద్దేశిస్తూ ఏదైతే కనుక ఆయన్ని కోట్ చేస్తూ ఒక ట్వీట్ చేయమనండి, ఆయన్ని ట్యాగ్ చేయమనండి, మీరు మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టద్దు, ఇక్కడ ఉన్నటువంటి సుస్థిర ప్రభుత్వం కాదు అని చెప్పి దమ్ము ధైర్యం ఉన్నోడైతే అది చేయాలి. అంతేగాని చవటల్లాగా, వెధవల్లాగా, దద్దమ్మల్లాగా ఎవడో కోన్ కిస్కా గొట్టంగాడితోటి మెయిల్స్ పెట్టిస్తారా? రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంటే అది చూసి ఓర్వలేరా? అక్కసు వెళ్ళగక్కుతారా? ఇలా విషం చిమ్ముతారా? ఇందుకే కదా మీది సైకోయిజం అని చెప్పేది, మీరంతా ఒక సేడిస్టుల్లా బిహేవ్ చేస్తా ఉన్నారు అనేది ఇందుకే కదా. జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికీ కూడా తత్వం బోధపడలేదు, ఇంకా సిగ్గు రాలేదు. అధికారంలోకి రావడానికి amaravathi రాజధాని అని చెప్పి ప్రచారం చేయించుకున్న జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మూడు ముక్కలాటలు ఆడడమే కాకుండా amaravathi ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు వాళ్ళ ఉసురు పోసుకున్నాడు. ఆ ఉసురు తగిలే ఈ రోజున 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పతనం అయిపోయాడు. ఇప్పటికీ కూడా తత్వం బోధపడినట్లుగా ఇంకా ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులని 5 రూపాయలకు వచ్చేటువంటి పేటీఎం కూలీల్ని తీసుకొచ్చి, సారీ టు సే మళ్ళీ చెప్తా ఉన్నా, మహిళల్ని కించపరచడమో వాళ్ళని అవమానించడమో వాళ్ళని అగౌరవపరచడమో నా ఉద్దేశం కాదు. కానీ మహిళలం కదా అని చెప్పి మాట్లాడేటప్పుడు, జర్నలిస్టులం అని చెప్పి మాట్లాడుకునేటప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి. ఫిగర్స్ ఏంటి, అసలు అక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అక్కడ జగన్మోహన్ రెడ్డి మొలిపించినటువంటి పిచ్చి మొక్కలన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఎలాగా 36 కోట్ల రూపాయలు ఖర్చు చేసి జగన్మోహన్ రెడ్డి చేసిన చండాలానికి అక్కడ పిచ్చి మొక్కలన్నీ కూడా తొలగించడానికి 36 కోట్లు ఖర్చు అయింది. నిలిపివేసినటువంటి భవనాలు అక్కడ అర్రే నిజంగా ఎంత సిగ్గుమాలిన పని అంటే, బిల్డింగులకు ఉండేటువంటి రాడ్లు బయటకు వస్తాయి కదా, ఆ రాడ్లు కోసుకెళ్ళి అమ్ముకుని వాటితోటి జల్సాలు చేసుకున్నారు. ఇవన్నీ మాట్లాడదు ఈవిడ. amaravathi ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి విధ్వంసం గురించి మాట్లాడదు. అక్కడ మహిళా రైతుల మీద డొక్కల్లో పోలీసులు బూటుకాళ్లతో తన్నింది, వాళ్ళ గుండెల మీద తన్నింది, ఆ అంశాలు మాట్లాడదు. ఆ రోజున ఎక్కడికి పోయి ఏ కలుగులో దాక్కుందో తెలియదు ఎవరికి. ఈ రోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి కూలి 5 రూపాయలు కాదు 6 రూపాయలు ఇస్తా అనేటప్పటికి ముందరకు వచ్చి మాట్లాడుతున్నట్టుగా ఉంది. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి amaravathi మీద చేసేటువంటి ఆ కుట్రలు, ఆ చిమ్మే విషాన్ని ఆపుకోవాలి. అలాగే ఇలాంటి వాళ్ళు కూడా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. వాస్తవాలు తెలియకుండా ఇచ్చే పేటీఎం కూలీ కోసం ఇష్టారీతిలో మాట్లాడతామంటే ప్రజలు కూడా మిమ్మల్ని సహించరు. గతంలో ఈవిడ ఇలాగే, ఈవిడ వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డికి అత్యంత ఆప్తుడు కదా, ఆ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో వర్క్ చేస్తుందట ఈవిడ. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పేసి అని amaravathi లో ఏం లేదు, అసలు ఇక్కడ amaravathi ఏం లేదని చెప్పి అప్పుడు ఎవరినో ఎంట పెట్టుకుని వెళ్తే తన్ని తరిమేశారు amaravathi ప్రాంతంలో. ఇప్పుడు మళ్ళీ వచ్చి అదే amaravathi మీద మాట్లాడుతూ ఉంది. ఇప్పటికైనా కూడా నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడితే వాస్తవాలు మాట్లాడండి. అలా కాకుండా ఇష్టారీతిలో ఈ రకంగా విషం చిమ్ముతామంటే రేపొద్దున ప్రజలు మిమ్మల్ని రోడ్ల మీద తిరగనివ్వని పరిస్థితులు మీకు ఎదురవుతాయి, జాగ్రత్త అని చెప్పి ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ పరిశీలకులు కూడా రోజున హెచ్చరిస్తా ఉన్నారు. సున్నితమైనటువంటి హెచ్చరికే, దీన్ని మాత్రం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.